పంచాయతీ కార్యదర్శులకు నిధులు కేటాయించి ఆదుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వంపై ఉందని మహబూబాబాద్ జిల్లా పంచాయతీ కార్యదర్శుల ఫోరం జిల్లా ప్రతినిధి గోపు లక్ష్మీకాంత్ తెలిపారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ సర్పంచ్ల పాలన ముగిసిన నాటి నుండి నేటి వరకు ప్రభుత్వం నుండి పాత బిల్లులు రాక కార్యదర్శులు అప్పు చేసి పంచాయతీ వ్యవస్థ నడిపిస్తున్నారని తెలిపారు. ఈ విషయంలో ఇప్పటికీ రాష్ట్ర నాయకత్వం సూచన మేరకు జిల్లా అధికారులకు వినతి పత్రం అందించామని తెలిపారు.
నా పేరు గోపు లక్ష్మీకాంత్ అండి. నేను తెలంగాణ పంచాయత్ సెక్రటరీస్ ఫోరం మహబూబాబాద్ జిల్లా శాఖ తరఫున మాట్లాడుతున్నాను. మా యొక్క పంచాయతీ కార్యదర్శులకు సంబంధించి గత సంవత్సరం 2024 ఫిబ్రవరి 1 నుంచి మేము ఈ ప్రత్యేక అధికారుల పాలనలో భాగంగా గ్రామ పంచాయతీలో పూర్తిగా మేమే ఉండి విధులు నిర్వర్తిస్తున్నామండి. దీనికి ప్రతి ఒక్క పనికి కూడా ముందుబడి మేము పనిచేస్తున్నామండి. దానికి సంబంధించి ఏ పని వచ్చినా గ్రామంలో లైట్లు పెట్టాలన్నా కానీ, పారిశుద్ధ్య కార్యక్రమాలకు సంబంధించి కొత్త వస్తువులు కొనాలన్నా కానీ, ట్రాక్టర్కు డీజిల్ మెయింటైన్ చేయాలి కానీ, ట్రాక్టర్ రిపేర్లు కానీ, మోటార్ రిపేర్లు కానీ, ఇతరత్ర పైప్ లైన్ లీకేజ్లు కానీ, మిగతా ఏ కార్యక్రమం చేపట్టినా కానీ మేమే డబ్బులు పెట్టి పెట్టుబడి పెట్టి మేము ఈ యొక్క పనులు చేపడుతున్నామండి. ప్రభుత్వ ఆదేశాల మేరకు ఏ కార్యక్రమం వచ్చినా కానీ, సీప్ సర్వే కానీ, కులగణన సర్వే సంబంధించిన కానీ, మిగతా రేషన్ కార్డుల సర్వే కానీ, ఇందిరమ్మ ఇండ్ల సర్వే కానీ, ఇలా ప్రతి ఒక్క కార్యక్రమం కూడా మేమే ముందుండి గ్రామ స్థాయిలో ముందుండి నడిపిస్తున్నామండి. దానికి సంబంధించి ఎందుకంటే మేము ఎక్కడ కూడా ఆ పని బాధ్యతగా తీసుకొని పనిచేస్తున్నాము. ఎక్కడ బర్డెన్ అని మేము ఎక్కడ కూడా అనుకోవట్లేదు. ఫ్లాగ్షిప్ ప్రోగ్రామ్ ఏదైనా కానీ మేము ముందుండి ఆ యొక్క ప్రభుత్వ అధికారుల సూచనల మేరకు మేము ముందుండి ఆ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తున్నాం. కానీ ఇక్కడ మాకు వచ్చిన ఇబ్బంది ఏంటంటే గత సంవత్సరం పాటుగా మేము గ్రామంలో పెట్టుబడి పెట్టి పెట్టి డబ్బులు పెట్టుకుంటూ వెళ్తూనే ఉన్నాము. కాకపోతే మాకు ఆ డబ్బులు మళ్ళీ తిరిగి రావట్లేదు. ముఖ్య కారణం ఎందుకంటే ప్రభుత్వం నుంచి కూడా ఏ నిధులు కూడా ప్రస్తుతానికి గ్రామ పంచాయతీ ఖాతాకు జమ కావడం లేదు. ప్రభుత్వం ఎటువంటి నిధులు ప్రస్తుతానికి ఇవ్వడం లేదు. దానికి పలు రకాల సమస్యలు ఉన్నాయని వాళ్ళు చెప్తున్నారండి. ఎందుకంటే మేము గ్రామ పరిపాలన సజావుగా సాగాలంటే ముఖ్యంగా ఎప్పటికీ ఏ యొక్క సమస్య వచ్చినా కానీ ఎమ్మటే ఇమ్మీడియట్గా దాన్ని అటెండ్ అయ్యి చేయాలంటే ముఖ్యంగా కావాల్సింది డబ్బులు అండి. డబ్బులు పెట్టి మనం చేయిస్తున్నాం కానీ ఆ యొక్క డబ్బులు మళ్ళీ బిల్లులు మేము తీసుకోవాలంటే మాకు ఆ తీసుకునే పరిస్థితి లేకుండా అయిపోతుంది. ఎందుకంటే గ్రామ పంచాయతీ సంబంధించి నిధులు పైనుంచి రాష్ట్ర ఆర్థిక సంఘం నిధులు ఏవి కానీ సెంట్రల్ ఫండ్ కానీ ఏవి కూడా జమ కావడం లేదు. మా యొక్క ట్యాక్స్ కలెక్షన్ రూపంలో జమ అయిన నిధులన్నీ ఖర్చు పెట్టుకుందామంటే అవి దానిలో చలాన్ ద్వారా జమ చేసిన తర్వాత దాన్ని మళ్ళీ చెక్ రూపంలో మేము డ్రా చేయాలంటే, బిల్లుకు సంబంధించి డ్రా చేయాలంటే అవి డ్రా కావడం లేదు. సంవత్సరం నుంచి కూడా ఒక్క బిల్లు కూడా డ్రా కావడం లేదు. ఇది చాలా దారుణమైన విషయం అండి. ఎందుకంటే ప్రతి ఒక్క పంచాయతీ సెక్రటరీ చిన్నది కావచ్చు, పెద్దది కావచ్చు, మండల కేంద్రం కావచ్చు, ఏదైనా ఏ గ్రామ పంచాయతీ అయినా సెక్రటరీ అనేవాళ్ళు పోయి దగ్గర తనకు సంబంధించిన డబ్బులు, జీతం నుంచి వచ్చిన డబ్బులు ఖర్చు పెడుతూ, బయట అప్పు తీసుకొచ్చి పెడుతూ, ఇంట్లో బంగారం ఇట్లా తాకట్టు పెట్టి మరి బ్యాంకులో తాకట్టు పెట్టి మరి పెట్టుబడి పెట్టి యొక్క పరిపాలన సజావుగా సాగడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఎందుకంటే ఎక్కడ కూడా ప్రభుత్వానికి చెడ్డ పేరు రావద్దని చెప్పి ముఖ్యంగా మేము ఈ యొక్క కార్యక్రమం అంటే ఏ విధమైన సమస్య అయినా మేము ముందుండి పరిష్కరిస్తున్నాము. దానికి మేము డబ్బులు పెట్టి పనిచేస్తున్నాము. దానికి మాకు మరి రిటర్న్గా బిల్లులు రాకుండా రాలేని పరిస్థితి అవుతుంది. మేము మరి గ్రామంలో పరిపాలన అనేది సజావుగా సాగడానికి ఇక్కడ ఉండి ప్రయత్నం చేయాలా, మాకు రావాల్సిన డబ్బుల గురించి మేము ఫైట్ చేయాలా అనేది ఒక మీమాంసలో ఓడిపోయినామండి. కాబట్టి మేము ముఖ్యంగా పై అధికారులను కానీ ప్రభుత్వాన్ని కానీ విన్నవించుకునేది ఏంటంటే మాకు తొందరగా మేము పెట్టిన డబ్బులకు మాకు సంబంధించిన బిల్లులన్నీ కూడా తొందరగా ఇప్పించాలని చెప్పి మేము వేడుకుంటున్నామండి. దానికి సంబంధించి మేము ఆల్రెడీ మన పంచాయతీ ప్రిన్సిపల్ సెక్రటరీ గారిని కానీ కమిషనర్ గారిని కానీ పలు దఫాలుగా కలిసి వినతి పత్రం కూడా ఇవ్వడం జరిగింది. అలాగే జిల్లా లెవెల్లో గౌరవ కలెక్టర్ గారికి, అడిషనల్ కలెక్టర్ గారికి, డిపిఓ గారికి, మండల స్థాయిలో ఎంపీడీఓ గారికి కూడా కలిసి వినతి పత్రాలు ఇవ్వడం జరిగింది. ఎందుకంటే ఎవరు కూడా ఉద్యోగం చేస్తూ బతికేవాళ్ళు వేరే డిపార్ట్మెంట్లో కూడా ఎక్కడ కూడా ఈ పరిస్థితి ఉండదండి. ఓన్లీ పంచాయతీ రాజ్ డిపార్ట్మెంట్లో పంచాయతీ సెక్రటరీ మార్కు ఇటువంటి దౌర్భాగ్యకర పరిస్థితులు ఉంటాయి. ఎందుకంటే ఉద్యోగం చేయడం పాటు అంటే గవర్నమెంట్ స్కీమ్స్ని ఇంప్లిమెంట్ చేయడంతో పాటు గ్రామ స్థాయిలో పెట్టుబడి డబ్బులు పెట్టి కూడా పనులు చేయించాల్సిన పరిస్థితి వస్తుంది. ఆ డబ్బులు తిరిగి రాబట్టుకోలేని పరిస్థితి ఉందండి. సో దాని కొరకు మేము ప్రభుత్వాన్ని విన్నవించుకునేది గట్టిగా విన్నవించుకోవడం కాదు, డిమాండ్ కూడా చేస్తున్నామండి. ఎందుకంటే మేము కష్టపడుతున్నాము, గ్రామంలో ఎటువంటి ఇబ్బందులు రాకుండా ప్రభుత్వానికి మంచి పేరు తీసుకొస్తున్నాము. అదేవిధంగా దానికోసం మేము పడ్డ కృషిని గుర్తించి మళ్ళీ మేము పెట్టిన డబ్బులకు ఆ యొక్క డబ్బులు తిరిగి మేము తీసుకునే విధంగా తగిన చర్యలు తీసుకోవాలి, ప్రభుత్వం తీసుకోవాలని ప్రభుత్వ పెద్దలకు మేము తెలియజేసుకుంటామని. మేము రిప్రజెంటేషన్లన్నీ ఇస్తూనే పోతున్నాం, కానీ ఇంకా అక్కడి నుంచి అయితే ఎటువంటి రిప్లై అనేది రావడం లేదు. సో గౌరవ మా శాఖ మంత్రి గారు సీతక్క గారికి కానీ గౌరవ ముఖ్యమంత్రి గారికి కానీ మేము విన్నవించుకునేది ఒకటే అండి, మా యొక్క సమస్యలు తొందరగా అతి త్వరగా పరిష్కరించి మాకు న్యాయం చేయాలని డిమాండ్ చేస్తున్నామని. ఎందుకంటే ఏ కార్యక్రమమైనా ప్రభుత్వం చేపట్టిన ఏ కార్యక్రమమైనా మా డిపార్ట్మెంట్కు సంబంధించిన సంబంధం లేని కార్యక్రమం ఏదైనా కూడా మేము ముందుకు తీసుకెళ్తున్నాం. మాకు ఒక మెసేజ్ రాగానే మేము ఇది మీరు చేయాలంటే చేసి స్వీప్ సర్వే కావచ్చు, మిగతా సర్వేలు ఏదైనా కూడా మా డిపార్ట్మెంట్ సంబంధం లేని సర్వేలు కూడా మేము చేసుకుంటూ వెళ్తున్నాం. ఎందుకంటే గ్రౌండ్లో మేము ఉన్నాం, మీరు చేయాలి అని మా మీద మా డిపార్ట్మెంట్ మీద ప్రభుత్వం మంచి నమ్మకం పెట్టింది కాబట్టి ఆ నమ్మకాన్ని ఒమ్ము చేయొద్దనే ఉద్దేశంతో మేము ఇవన్నీ చేస్తున్నాం. ఈ కార్యక్రమాలన్నీ స్కీమ్స్ అన్నీ ముందుకు వెళ్ళేలాగా తీసుకెళ్తున్నాము, ప్రభుత్వానికి మంచి పేరు తీసుకొస్తున్నాం. కానీ మమ్మల్ని గుర్తించట్లేరు. మేము గ్రామ స్థాయిలో డబ్బులు సంవత్సరం నుంచి డబ్బులు అప్పులు తెచ్చి పెట్టుకున్న డబ్బులకు బిల్లులు తిరిగి రాక మేము చాలా ఇబ్బంది పడుతున్నాం. కాబట్టి తొందరగా ఈ సమస్యను పరిష్కరించి మాకు న్యాయం చేయాలని మేము తెలంగాణ పంచాయతీ సెక్రటరీ ఫోరం తరఫున గట్టిగా డిమాండ్ చేస్తున్నాము.